Geya kavita channel సుస్వాగతము. kavita జ్వాలా తోరణం. జ్వాలా తోరణము అంటే ఎగిసిపడుతున్న మంటలు లేదా అగ్ని తోరణము అని అర్థము. ఇది పురాణాలలో కూడా ప్రస్తావించబడినది.
సర్గనరకముల ఛాయ దేహాళి తేలి నల తలుపులు తెరచి మూసుకుని సర్గ విలయ హేమంత వసంత దాంతకాంతి విక్రాంతి వేళలో చావు పుట్టుకుల పొలిమేరలలో చావు పుట్టుకల పొలిమేరలలో ఆవులించెనొక చిత్తాగ్నికుండం. ఆ అనాథ జీవుల సమాధులన్నీ అఘోరించి ఘోషించాయి. ఇది ఏమి లోకం హిరణ్యనేత్రుని పదఘాతమున ప్రతిధనించగా కురుక్షేత్రమునకు క్రుద్ధ హురుకోదరు గదాఘాతమున గజగజలాడగా ఘాతుహేతువై కాల్కేతువై అంద్య సంవర్తపు తుపాను మేఘం తొలి గర్జించిన తూర్య విరావం ప్రదీప్త కీలా ప్రవాళమాల ప్రపంచవేల ప్రాసారములలో మిహిరవాజితిథి ముఖవ ధనుర్ద్యుతి పుడమికి నేడే పుట్టిన రోజట పుడమికి నేడే పుట్టిన రోజట.